ఈరోజు మన జీవితంలో చాలా పరిస్థితులు ఎదురవుతుంటాయి. వాటి నుంచి మనం ఎలా ఆలోచించాలి, ఎలాంటి మనం నేర్చుకొని మన జీవితంలో జాగ్రత్త పడాలి అనే విషయాన్ని కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా మనకి తెలియకుండానే మనకి జీవితం చాలా నేర్పిస్తుంది. అది వ్యక్తి వల్ల కావచ్చు, మనం చేసే పొరపాట్ల వల్ల కావచ్చు, లేదంటే మనం తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు. ఏదైనా నువ్వు ఏం నేర్చుకుంటున్నావు అనే విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నా అంటే నీకు తెలియకుండానే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని నువ్వు నమ్మి ఏదన్నా చేసినప్పుడు ఆ వ్యక్తి నిన్ను మోసం చేసిన తర్వాత నువ్వు ఆ వ్యక్తి దగ్గర ఆ వ్యక్తి పట్ల నువ్వు ద్వేషాన్ని పెంచుకొని సాధించేది ఏమీ లేదు అనే విషయాన్ని తెలుసుకో. ఆ వ్యక్తి పట్ల నువ్వు ద్వేషాన్ని పెంచుకోవడం పక్కన పెట్టేసి నువ్వు అతని మీద నమ్మకాన్ని, అతని నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు. సో ఇంకొకసారి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా జాగ్రత్త పడు. అంటే ప్రతీది నువ్వు నేర్చుకొని నీ జీవితంలో మళ్ళీ ఇంకోసారి జరగకుండా జాగ్రత్త పడాలి. అందుకే అంటున్నా కదా, చుట్టూ జీవితం నీకు ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. వ్యక్తులతో ద్వేషం పెంచుకోకు, వ్యక్తులు చేస్తున్న పరిస్థితులను గమనించు. ఇప్పుడు వ్యక్తులు ఎవరైతే నిన్ను నమ్మిన మనుషులు నిన్ను మోసం చేయొచ్చు, నీ వాళ్ళు మోసం చేయొచ్చు, వెన్నుపోటు పొడవచ్చు, హేళన చేయొచ్చు, తక్కువ చేసి మాట్లాడవచ్చు. ఇలాంటి రకరకాల పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ మనుషుల పట్ల నువ్వు ద్వేషాన్ని, అసూయని, కోపాన్ని పెంచుకోవడం వల్ల నీ జీవితం ముందుకెళ్ళదనే విషయాన్ని తెలుసుకో. వాళ్ళు ఏం చేసిండ్రు, నీకు వాళ్ళ వల్ల నీకు ఏ డ్యామేజ్ జరిగింది, ఎలాంటి మనుషులు నువ్వు నీ జీవితంలో ఎదురవుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకొకసారి నీ జీవితంలో ఇలాంటి పరిస్థితి జరగకూడదు అనే ఒక పాఠాన్ని నువ్వు నేర్చుకొని జాగ్రత్త పడాలి. అంతే తప్ప ఇక్కడ చాలామంది ఏంటంటే ఆగిపోతారు. వ్యక్తుల దగ్గరనో, మనుషుల మాటల దగ్గరనో, ఎవరైనా నమ్మిన వాళ్ళు మోసం చేసిన దగ్గరనో. ఇక్కడ ఏమవుతుందంటే మనం కొంచెం నువ్వు ఆగిపోతే నీ జీవితమే ఆగిపోతుంది అనే విషయాన్ని గమనించు. ప్రతీది నేర్చుకో. జీవితంలో నువ్వు చేసే పొరపాట్ల వల్ల జరిగే ఫలితాలు ఎలా ఉన్నాయి, నువ్వు నమ్మిన వ్యక్తులు నీ పట్ల ఎలాంటి ప్రవర్తనలు ప్రవర్తిస్తున్నారు, నువ్వు అంటే నీ అనుకునే వాళ్ళే నిన్ను మోసం చేస్తున్న పరిస్థితిలో నువ్వు ఎలా ఉండాలి, అనవసరంగా వాదన పెట్టుకొని నువ్వు ఆగిపోయే నీ జీవితాన్ని మళ్ళీ ఎలా ముందుకెళ్ళాలి అనే ఒక విషయాన్ని గమనించు నువ్వు. ఎందుకంటున్నా అంటే ఈ జీవితము ఇలా చూస్తే అలా అయిపోతుంది. సమయం ఎవరి కోసం ఆగట్లేదు. ప్రతిదీ నేర్చుకో, ఆగిపోయి వాదించకు, వాదన పెట్టుకోకు, వీళ్ళిట్లా వాళ్ళిట్లా అనే ఒక కంప్లైంట్స్ అయితే పెట్టుకోకు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి నీ జీవితంలో వస్తారు పోతారు ఏదో రకమైన పరిస్థితిలో. వాళ్ళ యొక్క ప్రవర్తననే నీ యొక్క పాఠం అనుకో, వాళ్ళ యొక్క మాటలే నీ యొక్క జీవిత పాఠం అనుకో. ఒక్కసారి చుట్టూ జరుగుతున్న పరిస్థితులను నువ్వు గమనిస్తే నీకు అద్భుతమైన పాఠాలు నీకు కళ్ళ ముందు కనిపిస్తాయి. అవి గమనించి నీ జీవితంలో ఎలాంటి అడుగులు వేయాలి, నువ్వు ఎలాంటి అడుగు వేసినప్పుడు ఎలాంటి మనుషులు వస్తూ ఉంటారు, మళ్ళీ ఇంకోసారి అలా జరగకుండా ఎలా జాగ్రత్త పడాలి, ఇంకోసారి నీ జీవితంలో వేసే ప్రతి అడుగుకి ఎలా నువ్వు సిద్ధపడి ముందడుగు వేయాలి అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించి ముందుకెళ్ళు. ఎక్కడ కూడా ఆగిపోకు, ఎవరి కోసం నువ్వు వాదన పెట్టుకోకు. ఎందుకంటే ఇక్కడ అందరూ వాళ్ళ యొక్క అవసరాల కోసం లేదంటే వాళ్ళ యొక్క ఏదో ఆనందం కోసం ముందుకెళ్ళే జీవితాలే అని తెలుసుకో. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆశనో లేదంటే ఆతృతనో ఆరాటమో అవకాశమో అవసరమో ఇలాంటి విషయాల వల్లే వాళ్ళు మానవుడు అనేవాడు ఏదో రకమైన ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటాడు. సో నీకు చదువుకున్న జ్ఞానం కన్నా సమాజంలో తిరుగుతున్న నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీకు నేర్పే జ్ఞానం చాలా గొప్పదని తెలుసుకో. ఎందుకంటే ఉద్యోగాలు డబ్బు సంపాదించడానికి నువ్వు చదువుకున్న పుస్తకాలు అవసరం పడవచ్చు, కానీ చుట్టూ ఉన్న మనుషులు నీ యొక్క జీవితంలో ఎలా బతకాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మనుషులు ఉన్నారు, ఇలాంటి మనుషులతోటి నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా నువ్వు ముందుకెళ్ళాలి అనే విషయాలన్నీ నీ చుట్టూ ఉన్న సమాజంలో జరిగే పరిస్థితులను నువ్వు కరెక్ట్గా గమనిస్తే తప్ప నీకు అర్థం కాదు. చుట్టూ ఆరాటపడే వాళ్ళు ఆరాటపడని, చుట్టూ విమర్శించే వాళ్ళు విమర్శించని, బయట జరిగే పరిస్థితులన్నీ జరగని, మౌనంగా గమనించు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరు ఎలా నిర్ణయం తీసుకుంటున్నారు, ఇవన్నీ నీ యొక్క మౌనంగా నువ్వు గమనిస్తే తప్ప చుట్టూ ఉన్న విషయాలు అర్థం కాదు.
అందరిలో నువ్వు గుంపులో గోవిందలాగా అరవటాలు, కేకలు పెట్టటాలు వాళ్ళల్లో కలిసిపోతే నీకు ఏం జరుగుతుంది చుట్టూ అనే విషయాన్ని నువ్వు గమనించలేవు. ముందు ఆ గుంపు నుంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందో తెలుసుకో, ఎలాంటి మనుషులు ఉన్నారో తెలుసుకో, ఎలాంటి పనులు చేస్తున్నారో తెలుసుకో, బయటికి ఎలా మాట్లాడుతున్నారు, లోపల ఇంకోలా ఎలా ప్రవర్తిస్తున్నారు, జీవితం పట్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా నువ్వు మౌనంగా గమనిస్తే తప్ప నీకు అర్థం కాదు. జీవితం నీకు ఏదో నేర్పించబోతుంది, నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. అది మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా, తీసుకునే నిర్ణయాల ద్వారా, ఫెయిల్యూర్ కావచ్చు, సక్సెస్ కావచ్చు, ఏదైనా ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తున్న ఈ చుట్టూ ఉన్న నీ యొక్క జీవితంలో అద్భుతంగా నువ్వు గమనించి నేర్చుకొని ప్రశాంతంగా నువ్వు ఒక్కొక్క అడుగు వెయ్యు. ఎందుకంటే వాదనకి ప్రతి వాదన సమాధానం కాదు, విమర్శకి ప్రతి విమర్శ సమాధానం కాదు. హేళన చేస్తే మళ్ళీ మనం హేళన చేస్తే దానికి సమాధానం కాదు. వాగేవాడి దగ్గర నువ్వు వాగుతూ కూర్చుంటే అది సమాధానం కాదు. మోసం చేసే వాళ్ళ దగ్గర నువ్వు మోసం చేస్తా అంటే అది సమాధానం కాదు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో నీ జీవితం వేరని తెలుసుకో. నీ జీవితంలో ఎలాంటి అప్ అండ్ డౌన్స్ జరుగుతున్నాయి, ఎలాంటి మనుషులు వస్తూ పోతున్నారు, అన్నీ నువ్వు గమనించి నీ యొక్క జీవితం అనే గమ్యాన్ని చాలా అద్భుతంగా, చాలా తెలివిగా, చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి చాలా చాలా అవసరం. ఆ విషయాన్ని బాగా గమనిస్తే తప్ప నీకు అర్థం కాదు. ఆగిపోకు ఎక్కడ కూడా. ఇక్కడ ఎవరికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమాధానం అనేది మనుషుల నోటి నుంచి, చేతల నుంచి, పరిస్థితులు దాటి తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తికి సమాధానం చెప్తే ఆ సమాధానం పర్మనెంట్గా ఉంటుందనే గ్యారంటీ లేదు. వాళ్ళ సిచ్యువేషన్ మారే కొద్దీ ఇంకో సమాధానం ఎదురు చూస్తారు. సో ఇక్కడ చుట్టూ ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరి మాటలకి ఆగిపోవాల్సిన అవసరం లేదు. చాలా అర్థం చేసుకో, జరిగే పరిస్థితులను గమనించు. నీ జీవితంలో ఎవరు వస్తున్నారు, ఎవరి మధ్యలో వెళ్ళిపోతున్నారు, ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ అబ్జర్వ్ చేయి, గమనించు మౌనంగా. నీ జీవితం ఎలా తయారు చేసుకోవాలనే విషయాలు నీకు క్లారిటీగా రావాలంటే మౌనంగా చుట్టూ ఉన్న జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే తప్ప నీకంటూ ఒక నిర్ణయం, నీకంటూ ఒక ఆలోచన, నీకంటూ ఒక వర్క్, ఒక పని ఎలా చేయాలి, ఇవన్నీ నీకు తెలియాలంటే నీకు జీవితం ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. బాగా గమనించు, జీవితం నేర్పే పాఠాలు బాగా బాగా నేర్చుకో.